Journalist Swecha కేసులో నిందితుడు పూర్ణచందర్ మీద పోక్సో యాక్ట్ నమోదు చేశారు పోలీసులు. నిన్న స్వేచ్ఛ కూతురు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా B N S section sixty nine and one zero eight ప్రకారం రెండు కేసులు నమోదు చేసినట్టుగా కూడా తెలుస్తోంది. పూర్ణ పూర్ణచందర్ స్వేచ్ఛతోనే కాకుండా స్వేచ్ఛ కూతురుతో కూడా అసభ్యంగా ప్రవర్తించినట్టు ఆమె నిన్న పోలీసులకు స్టేట్మెంట్ ఇచ్చారు. దాదాపు ఐదు సంవత్సరాల నుంచి స్వేచ్ఛ పూర్ణచందర్ కలిసే ఉంటున్నారు, ఒకే ఇంట్లో ఉంటున్నారు. ఇదే క్రమంలో స్వేచ్ఛతోనే కాకుండా తనే కూడా చాలాసార్లు పూర్ణచందర్ బ్యాడ్ టచ్ చేశాడంటూ స్వేచ్ఛ కూతురు చెప్పిన పరిస్థితి. పూర్ణచందర్ మంచివాడు కాదు అని నేను నా తల్లికి చాలాసార్లు చెప్పాను, కానీ పూర్తిగా పూర్ణచందర్ మాయలో ఉన్న స్వేచ్ఛ ఎప్పుడు నా మాట నమ్మలేదు అంటూ కూడా నిన్న ఆవేదభరితమైన స్టేట్మెంట్ ఇచ్చింది ఆ చిన్నారి. అయితే ఆవిడ ఆ పాప ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా పూర్ణచందర్ మీద పోక్సో యాక్ట్ నమోదు చేశారు. అయితే మొన్న రాత్రి స్వేచ్ఛ ఆత్మహత్య చేసుకున్న మరుక్షణం నుంచి పూర్ణచందర్ కనిపించకుండా పోయాడు. ఆయన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వచ్చింది. ఆయన ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ని అడిగినప్పటికీ కూడా ఎట్లాంటి యూజ్ లేకుండా పోయింది. అయితే నిన్న స్వేచ్ఛ అంత్యక్రియలు ముగిసిన తర్వాత నిన్న రాత్రి ఒక్కసారిగా లాయర్తో పాటు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు వచ్చాడు పూర్ణచందర్. దాంతోపాటు స్వయంగా అతనే ఒక లెటర్ కూడా రిలీజ్ చేశాడు. దాదాపు పదహారు సంవత్సరాల నుంచి స్వేచ్ఛ తనకు తెలుసని, తాను ఎప్పుడూ స్వేచ్ఛని ప్రేమించలేదు, బట్ స్వేచ్ఛే తనని పెళ్లి చేసుకోమని అడిగేదంటూ కూడా ఒక రివర్స్ స్టోరీ చెప్పడం మొదలుపెట్టాడు. రెండు వేల తొమ్మిది నుంచి స్వేచ్ఛతో నాకు పరిచయం ఉంది. ప్రతిసారి స్వేచ్ఛ నేను ఒక ఫ్రెండ్ లాగే చూశాను తప్ప ఎప్పుడు పెళ్లి చేసుకోవాలి అనుకోలేదు. పెళ్లి విషయంలో ముఖ్యంగా నేను స్వేచ్ఛకి ఎప్పుడు అబద్ధం చెప్పలేదు, పెళ్లి చేసుకుంటాననే హామీ కూడా ఇవ్వలేదు. నన్ను పెళ్లి చేసుకోవాలంటూ స్వేచ్ఛే అడిగేది, నా మీద తన ఆశలు పెంచుకుంది, అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకుందంటూ కూడా ఒక లెటర్ రిలీజ్ చేశారు. స్వేచ్ఛ చనిపోవాలని తాను ఎప్పుడూ కోరుకోలేదని, బట్ స్వేచ్ఛ ఇట్లాంటి డెసిషన్ తీసుకుంటుంది అన్న విషయం తనకు తెలియదంటూ కూడా నిన్న స్టేట్మెంట్ ఇచ్చిన పరిస్థితి, ఆ పోలీసుల ముందు కూడా హాజరైన పరిస్థితి. అయితే ఇప్పుడు స్వేచ్ఛ కూతురు ఇచ్చిన స్టేట్మెంట్తో పూర్ణచంద్ర మీద పోక్సో యాక్ట్ నమోదు చేయడం అనేది సంచలనంగా మారింది. అయితే పూర్ణచంద్రని ఎప్పుడు అదుపులోకి తీసుకుంటారు అనేది ప్రస్తుతానికి తెలియాల్సి ఉంది.